BreakingNews చూద్దాం. ఎట్టకేలకు ఫీజు రీయింబర్స్‌మెంట్ పై ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జరిపిన చర్చలు ఫలించాయి. ప్రభుత్వం ఇచ్చిన హామీల పట్ల ప్రైవేట్ కళాశాలలు సానుకూలంగా స్పందించడంతో ఈ రోజు కాలేజీ ప్రారంభమయ్యాయి. కాలేజీలు అడిగిన పదిహేను వందల కోట్లలో ఆరు వందల కోట్లు ఇప్పటికే విడుదల చేస్తామని, మరో ఆరు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేస్తామని, మిగిలిన మూడు వందల కోట్లను త్వరలోనే క్లియర్ చేస్తామని భట్టి హామీ ఇచ్చారు. ప్రభుత్వంతో కాలేజ్ యాజమాన్యాల చర్చలకు ముందు పెద్ద హైడ్రామా నడిచింది. అయితే ఐదు రోజులుగా నడుస్తున్నటువంటి ఆందోళనలపై సీఎం రేవంత్ ఫుల్ గా ఫైర్ అయ్యారు. కాలేజీలు మూసివేస్తామంటే ఊరుకునేది ప్రసక్తే లేదంటూ మండిపడ్డారు. విద్యను వ్యాపారం చేస్తామంటే కుదరదని సీఎం హెచ్చరించారు. అంతలోనే డిప్యూటీ సీఎం భట్టీతో కాలేజీల యాజమాన్యాల చర్చలు జరిగాయి. ఈ చర్చలు ఫలించడంతో జరిగిపోయాయి. పదిహేను వందల కోట్లలో తొమ్మిది వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని హామీ ఇవ్వటంతో రాజీ కుదిరింది. ఫలితంగా ఈ రోజు నుంచి కాలేజీలు తెరుచుకున్నాయి.